నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే డిసెంబర్ 2024 రాశి గోచారంగా ఎలా ఉండబోతుంది, గోచార ఫలితాన్ని అనేది మనం తెలుసుకుందాము. ఎందుకంటే ఎన్నో మనం మన యూట్యూబ్లో కావచ్చు, మీరు పంచాంగాల్లో కావచ్చు, మన మాస ఫలితాలన్నీ మీరు చూసుకుంటుంటారు. బట్ దీంట్లో ఏంటంటే మనము ఈ నెల పర్టికులర్ ఒక మేషరాశి వారు ఏ దైవ ఆరాధన చేయాలి, అలాగే ఎలాంటి కలర్స్ మనం ధారణ చేసుకోవాలి, అలాగే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, అలాగే వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది, అంటే ఉద్యోగస్తులలో కూడా మనకి గవర్నమెంట్ సెక్టర్లో వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ప్రైవేట్ సెక్టర్లో వాళ్ళకి ఎలా ఉండబోతుంది, అలాగే విద్యార్థులకు ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఏంటంటే మేషరాశి 2024 డిసెంబర్ గోచార ఫలితాలు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ రాశి వారైనా సరే కానీ గురుగారు మా ఆరోగ్యం బాగుండాలి. ఫస్ట్ ఆరోగ్యం ఉంటేనే, మనశ్శాంతి ఉంటేనే నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. ఈ రెండు లేవు అంటే నీ దగ్గర కోటి రూపాయలు పడున్నా సరే కానీ బెస్టే. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆరోగ్యం ఎలా ఉంది ఈ యొక్క 2024 డిసెంబర్ మంత్లో ఎలా ఉండబోతుంది. మేషరాశి వారికి కొంచెం మెంటల్ టెన్షన్స్ ఉంటాయి, మానసికంగా కొంచెం ఆలోచనలు కొంచెం ఎక్కువ అవుతాయి. దాంతోపాటు కూడా మనకి ఏంటిది ఇది లైఫ్లో ఇంకా మనం ఇంకా ముందుకు ఎట్లా వెళ్ళాలి అంటే నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించడం అనేది మొదలు పెడతావు ఈ నెలలో. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది మనకి ఇయర్ ఎండింగ్ కదా, ఈ సంవత్సరాన్ని మొత్తాన్ని కూడా ఒకసారి రివైజ్ చేసుకుంటాం. ఎందుకంటే రాహు పొజిషన్ ఎక్కడైతే ఉందో 12th హౌస్లో, అక్కడ ఏం చెప్పిస్తాడంటే నీ ఇయర్ది మొత్తం కూడా ఒకసారి ఒక ఫిగర్ అనేది ఒక సినిమా లాగా నీకు మంచి చూపిస్తాడు. ఈ సంవత్సరం నువ్వు ఏం చేస్తావు మేషరాశి, నువ్వు మనం ఏం చేసాం, ఏం ఇంప్లిమెంటేషన్ చేసాం, ఏం సంపాదించాము, ఏం ఖర్చు పెట్టాము, ఇదంతా కూడా రాహు ఏంటంటే మన మైండ్ ఇల్యూజన్ అనమాట. అలాగే ఆయన మొత్తం ఒకసారి మనకి ఇయర్ వైజ్గా మొత్తం కూడా కొంచెం డిప్రెషన్లకి ఈ నెల కొంచెం కొంచెం డిప్రెషన్గా ఉంటుంది మనకి. దాంతోపాటు ఆరోగ్యం బాగుండాలి అంటే డిప్రెషన్ అంటే పెద్ద మనం ఏముండదు, ఓవర్ థింకింగ్ చేయకండి, ఎక్కువ ఆలోచించటం. ఎందుకంటే రాశి యొక్క అధిపతి నీచ స్థితిలో ఉండటం వల్ల కొంచెం మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డౌన్ అవ్వటం. కాకపోతే అది కూడా చతురస్థానంలో కేంద్రస్థానంలో ఉన్నాడు కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఏముండదు. జస్ట్ మీరు ఏం చేయండి అంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందా, ఎవరికైతే ఆరోగ్యరీత్యా ఏమైనా సమస్యలు వస్తున్నాయి, కొంచెం ఆలోచన ఎక్కువైపోయింది, ఓవర్ థింకింగ్ అవుతుంది అంటే సింపుల్గా మీరు ఏం చేయండి అంటే దగ్గరలో ఎక్కడైనా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే మంగళవారం కానీ నెల మొత్తం వచ్చే 4 మంగళవారాలు కానీ లేదా 4 శనివారాలు కానీ మీ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్లో జిలేబీ పంచడం మొదలుపెట్టండి. అక్కడ జిలేబీ నైవేద్యం పెట్టి ఆ జిలేబీని అక్కడ ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్ ఈ డిప్రెషన్ నుంచి బయటకు వెళ్తాం, అనారోగ్య సమస్యలు కూడా డిసెంబర్లో మిమ్మల్ని దరిదాపులు రావు. ఇది ఆరోగ్యం కోసం. మరి ధనం ఎట్లుంది గురువుగారు మేషరాశి వారికి అంటే, ఓకే, ధనం శని దృష్టి మనకి బృహస్పతి మీద ధనస్థానం మీద మనకు పడుతుంది కాబట్టి డబ్బు అయితే వస్తుంది కానీ స్టేబుల్గా ఉండదు. ఈ నెల ఏమవుతుందంటే ఓకే నువ్వు అనుకున్నంత వరకు డబ్బు మీకు రీచ్ అవుతావు. కానీ అది వచ్చింది నీకు సరిపడా ఉంటుందా అంటే అది సరిపడా ఉండే ఛాన్సెస్ లేవు. సో దీనికి ఏం చేయాలి మనకి, నాకు ఈ మంత్లో మరి నాకు ఎక్స్పెండిచర్స్ ఎక్కువ ఉన్నాయి గురుగారు, మరి దానికి సంబంధించింది ఏదైనా రెమెడీ చేయాలనుకుంటే తప్పకుండా మీరేం చేయండి అంటే దగ్గరలో ఎక్కడ శివాలయం ఉన్నా సరే కానీ ఆ శివాలయంలోకి చెరుకు రసంతో అభిషేకం చేయించండి. శివయ్యకి చెరుకు రసంతో అభిషేకం చేయించుకున్నట్టయితే ఏదైతే అనవసరమైన ఖర్చులు తగ్గి ఇంట్లో ధనం అనేది నిలబడటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ తప్పకుండా ఈ రెమెడీ మీరు చేసి చూడండి. లాస్ట్ మీకు ఏదైనా పేమెంట్స్ మీకు వచ్చేది ఉన్నా, లేదా పెండింగ్ వర్క్స్ ఏదైనా last money related pending works ఏమైనా జరుగుతున్నా కానీ తప్పకుండా ఈ నెల మొత్తంలో కూడా సోమవారం సోమవారం ఆ 4 సోమవారాలు కూడా ఖచ్చితంగా చెరుకు రసంతో అభిషేకం చేయించండి. మీరు అప్పుడు రిజల్ట్ చూడండి ఎలా ఉంటుంది. దాంతోపాటు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే వ్యాపారం వ్యాపారం ఈ డిసెంబర్ మంత్లో గురుగారు మేము అనుకుంటున్నాం, ఇప్పుడు మనకు ఉండొచ్చు ఈఎంఐస్ ఉండొచ్చు, లేదంటే లోన్ ఉండొచ్చు, నాకు ఈ మంత్లో బాగుండాలి అంటే వ్యాపారస్తులకు ఎలా ఉంది అంటే వ్యాపారస్తులకి అంత గుడ్డు లేదు, అంత బ్యాడ్ లేదు, 50-50 ఉంది ఈ డిసెంబర్ మంత్లో. ఎందుకంటే చంద్రుడు పొజిషన్ బాగున్నప్పుడు కూడా అది కూడా థర్డ్ హౌస్లో ఉండటం కాబట్టి రొటేషన్ అనేది అంత పర్ఫెక్ట్గా జరుగుతుందా అంటే జరగదు. కాబట్టి దీనికి కూడా ఒక బ్రహ్మాండమైన రెమెడీ నేను చెప్తాను. మీరేం చేయండి అంటే ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం ఎవ్రీ థర్స్డే చేసి చూడండి. డబ్బు నీకు ఇట్లా నీకు బిజినెస్లోకి రాకపోతే నన్ను అడుగు, మనీ రొటేషన్ మీకు ఫ్లో పెరగకపోతే నన్ను అడుగు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే ఎవ్రీ థర్స్డే మార్నింగ్ మీరు షాప్ ఓపెన్ చేసి మంచిగా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అక్కడ మీరు ఏం చేయాలంటే కొన్ని పసుపు ఆవాలు తీసుకోండి. పసుపు ఆవాలు తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు మన షాప్ ఇది, ఈ షాప్ ఉంది. షాపుకి ఎక్కడో అక్కడ మీకు ఫ్రంట్ నుంచి ఒక రోడ్ రావచ్చు, లేదా మీరు ఈ సైడ్ రోడ్ నుంచి ఎంటర్ అయ్యి మీరు ఇక్కడ షాప్లోకి రావచ్చు. ఆ మెయిన్ రోడ్ ఎక్కడ ఉందో అది చూసుకోండి. అంటే మీ షాప్కి మీరు ఎంటర్ అయ్యే మెయిన్ రోడ్ ఎక్కడ ఉందో అది చూసుకోండి. చూసుకొని ఏం చేయాలంటే కొన్ని పసుపు ఆవాలు తీసుకోండి. పసుపు ఆవాలు తీసుకొని ఆ ఏదైతే మనకి దారి అంటే ఆ సందులోంచి మనం ఎక్కడైతే ఎంటర్ అవుతామో ఆ సందు దగ్గర నుంచి ఆ పసుపు ఆవాలు కొన్ని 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 అట్లా మీ షాపుల దగ్గర దాకా, మీ కౌంటర్లో మీరు ఎక్కడైతే కూర్చుంటారో అక్కడ దాకా లైట్గా జల్లుకుంటూ వచ్చేసేయండి. మీరు చూడండి డబ్బు వ్యాపారస్తులకి ఇది నా ఒక వారం చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఎట్లుంటుందో చూడండి. అలా అని చెప్పి మళ్ళీ 3 వారాలు బంద్ చేయకండి. అది కంటిన్యూ చేస్తుంటే ఆటోమేటిక్గా డిసెంబర్లో కూడా మీకు ధనానికి సంబంధించిన వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎవరైతే జాబ్ హోల్డర్స్ ఉన్నారో ఈ జాబ్ హోల్డర్స్కి ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే బాస్ నుంచి కొంచెం ప్రెషరు, అరే టార్గెట్ చేయరా బాబు, ఇంకా ఇది ఇంకేమైంది, ఇలాంటి ప్రెషర్స్ అనేవి కొంచెం ఎక్కువ అవుతాయి. ఎందుకంటే రవి స్థితి అనేది మనకు బాగాలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అనేది పెడతాడు. కాబట్టి అక్కడ కూడా దానికి కూడా మనం రెమెడీ చెప్దాం. అంటే ఉద్యోగస్తులకు ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి కూడా కొన్ని ఛాలెంజెస్ ఈ మనకి డిసెంబర్ మంత్లో ఎదుర్కోవాల్సి వస్తుంది. కొంచెం మనకు కూడా ఏంటంటే అన్సెక్యూర్నెస్ అనేది ఫీల్ అవుతుంది మనకి. కొంతమందికి కొన్ని ఇష్యూస్ ద్వారా కూడా ఆర్గ్యుమెంట్ అయ్యి బాస్ తోటి కొన్ని ఇబ్బందులు మనకి ఫేస్ చేయాల్సి వస్తుంది ఈ డిసెంబర్ మంత్లో. మరి గురుగారు అట్లా ఉండదు, మరి మేము ఏం చేయాలి అనుకుంటే సింపుల్, ఎవ్రీ సాటర్డే ఈ నెలలో డిసెంబర్ నెలలో ప్రతి శనివారము నీకు దగ్గరలో ఎక్కడైనా గుళ్ళో కానీ బయట కానీ ఎక్కడైనా సరే కానీ మేడి చెట్టు ఉంటే ఆ మేడి చెట్టు దగ్గర మనకు సూర్యాస్తమయం అయిన తర్వాత, అంటే ఒకవేళ కుదిరితేనేమో ఒక పర్టికులర్ నేను టైం చెప్తాను, 5:45 to 6:45. ఈ టైం ఏంటంటే సూర్యుడు అస్తిస్తుంటాడు, అంటే సూర్యాస్తం అవుతుంటుంది, ఇక్కడ చంద్రుడు ఉదయిస్తుంటాడు. సో ఇక్కడ ఏమవుతుంది, ఇటు ఉదయం కాదు ఇటు సాయంత్రం కాదు, ప్రదోషకాలం అంటాం ఇది. సో ఆ ప్రదోషకాలంలో కానీ నువ్వు మేడి చెట్టు దగ్గర దీపం పెట్టి నువ్వు ఇష్టంగా ఏదైతే తీపి పదార్థం తింటావో అది తమలపాకులో అక్కడ సమర్పించేసి చూడు. ఈ నెల మొత్తం కూడా నీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి మా బాస్ నుంచి జరగవు. అక్కడ మనం అనుకున్న టార్గెట్స్ రీచ్ అవుతారు, అనుకున్న పనులలో కూడా మనకు సక్సెస్ ఉంటుంది. సరే, మరి ఇది ఓకే, ప్రైవేట్ సెక్టర్ జాబ్ వాళ్ళకి చెప్పారు. మరి గవర్నమెంట్ వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళకి కూడా అదే ఇబ్బంది ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే ఒకటే, గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళు చూడండి, ఎవరికైనా సరే కానీ షూరిటీ పెట్టే ముందు ఆలోచించండి. డిసెంబర్ మంత్లో ఎవరికైనా సరే కానీ ఫైనాన్షియల్గా తప్పు లేదు, మనం సాయం చేయాలి. బట్ ఇక్కడ ఏమవుతుందంటే రవి స్థితి బాగాలేకపోవటం వల్ల ఏమవుతుందంటే నువ్వు ఎక్కడైతే డబ్బు ఇప్పించావో అది డబ్బు మునిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళు ఎవరైతే పర్మనెంట్ జాబ్ ఉన్నారో, టీచర్స్ కావచ్చు, కోర్టులో కావచ్చు, వేరే వేరే ఇతర ఇతర అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఏంటంటే జాతకంలో ఖచ్చితంగా రవి శని అనుగ్రహం ఉంటేనే మనం గవర్నమెంట్ సెక్టర్ దాకా వెళ్ళగలుగుతాం. ఇప్పుడు గవర్నమెంట్ అంటే రవి కదా గురుగారు, మరి గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ రావాలంటే రవి ఉండాలి. కానీ ఆ గవర్నమెంట్ జాబ్లో నువ్వు లాంగ్ టర్మ్ ఉండాలి, పేరు సంపాదించుకోవాలి, ప్రఖ్యాత సంపాదించుకోవాలి, అక్కడ ఒక డిసిప్లిన్ లైఫ్ నువ్వు లీడ్ చేయాలంటే శని లేనిది ఏం చేస్తావు? శని లేనిది నువ్వేం చేయలేవు. కాబట్టి శనిదేవుడు బాగుంటాడు. అందుకని ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు ఎవరికైనా షూరిటీ ఇచ్చావు, అరే వాడు 1,00,000 రూపాయలు నాకు ఒక 1,00,000 రూపాయలు ఇప్పిరా నీకు ఒక 5,000 ఇస్తా అంటే కకృతి పడి మనం పెట్టామా, అది ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ మంత్ ఎవరికైనా షూరిటీ కానీ ఇట్లా కానీ ఇచ్చేది ఉంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళు. అలాగే ఏంటంటే హెల్త్ ఇష్యూస్ పర్టికులర్ కొంచెం I related ఈ మేషరాశి వారికి ఆల్రెడీ ఇప్పుడు ఉంటాయి. ఈ డిసెంబర్ మంత్లో కొంచెం ఇంకా ఇబ్బందులు అనేవి జరుగుతాయి. మరి ఏం చేయాలి గురుగారు ఇట్లా ఇబ్బందులు రాకుండా అంటే మీరు చేయవలసింది ఏంటంటే తామర గింజలు తీసుకోండి, ఒక 7 తామర గింజలు తీసుకొని ఒక రాగి చెంబులో తామర గింజలు వేసేసి దాంట్లో వాటర్ నింపి పెట్టేయండి. ఆ వాటర్ తోటి తీసుకెళ్ళి ఆ వాటర్ తోటి శివయ్యకు అభిషేకం చేయించండి. సోమవారం సోమవారం శివయ్యకు అభిషేకం చేయించిన తర్వాత పక్షులకు ఏదైనా సరే కానీ చట్పట ఐటమ్, అంటే మనం ఇంట్లో సంక్రాంతికి మురుకులు చేసుకుంటాం, సన్న సన్న మురుకులు చేస్తాం కదా, కుదిరితే ఇంట్లో చేపియండి. చేపిచ్చి అది పక్షులకు వేయటం మొదలుపెట్టండి. లేదు గురుగారు మాకు ఇంట్లో చేసే ఆప్షన్ లేదు అనుకుంటే మనకి ఇక్కడ చాట్ బండారు ఉంటాయి కదా, ఆ జిలేబీలు వేస్తుంటారు, స్వీట్ హౌస్ కాదు చాట్ బండార్, దాంట్లో ఫ్రెష్ మనకు దొరుకుతుంది. అది మురుకులు అంటే వాళ్ళు ఇస్తారు మీకు. ఆ మురుకులు తీసుకెళ్ళి మనం పక్షులకు వేయటం మొదలు పెట్టండి. తప్పకుండా గవర్నమెంట్ సెక్టార్ వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇది మన డిసెంబర్ 2024 మేషరాశి వారికి మాస గోచార ఫలితాలకి మనం చెప్పిన రెమెడీస్ మీరు ఫాలో అయ్యి చూడండి. డెఫినెట్లీ డిసెంబర్లో మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటో మీరు కామెంట్ రూపంలో కూడా మనకు తెలియజేయగలుగుతారు. నమస్కారం అండి.